హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. ఈరోజు మనం బేకరీ స్టైల్స్లో biscuits ని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. సరే, నేను ఇక్కడ చూపిస్తున్నట్లుగా biscuits అనేవి చాలా పర్ఫెక్ట్గా, స్మూత్గా, క్రంచీగా వస్తాయండి. మరి ఈ biscuits మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. టీ టైం స్నాక్ లాగా పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతాయండి. చూస్తుంటేనే మీకు ఇప్పుడే ప్రిపేర్ చేయాలనిపిస్తుంది కదా. మరి ఆలస్యం చేయకుండా మనం ప్రిపేరింగ్ ఎలాగో చూసేద్దాం. ముందుగా మనం ఒక బౌల్ తీసుకోండి. ఒక బౌల్లో అరకప్పుకి ఎక్కువగా చక్కెరని తీసుకోండి. ఈ చక్కెరని మనం మిక్సీ జార్లో వేసి బాగా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుందామండి. చక్కెర అనేది ఇలా మెత్తగా పౌడర్ లాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మనం ఏ కప్పుతో అయితే చక్కెరని తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు గీ తీసుకోండి. గీ అనేది రూమ్ టెంపరేచర్లో ఉన్న గీ తీసుకోండి, ఫ్రిడ్జ్లో గీ వాడొద్దు. ఇది కూడా ఆ చక్కెరలో మిక్స్ పట్టేసుకోండి. ఇలా గీని చక్కెరని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత అది చాలా సాఫ్ట్గా తయారైంది చూసారుగా. ఇదంతా నేను ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. అదే ప్లేట్లోకి చక్కెర తీసుకున్న కప్పుతోటే ఫుల్గా మనం ఒక కప్పు గోధుమ పిండిని అయితే ఇలా జల్లించుకోవాలి. ఇదే కప్పుతో మళ్ళీ ఒక ముప్పావు కప్పు శనగపిండి కూడా వేసుకుందాము. అలాగే టూ టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వని వేసుకోండి. ఇవన్నీ కూడా ఇలా జల్లించుకోండి. ఇలా జల్లెడ పెట్టడం వల్ల biscuits చాలా స్మూత్గా వస్తాయండి. మధ్యలో మనకి ఏమైనా చిన్న చిన్న పిండి ఉండలు కనుక ఉంటే వాటిని ఇలా చేత్తో చిదుపుకుంటూ మొత్తం అంతా కూడా మనం జల్లించేసుకోవాలి. ఇలా జల్లించేసుకొని ఈ మిశ్రమంలోకి మనం ఒక half table spoon baking soda అయితే వేసుకుందామండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ కూడా వేసుకోండి. ఇన్ కేస్ మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ సోడాని ఒక స్పూన్ వేసుకోండి. అలాగే చిటికెడు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ మరీ ఎక్కువ వేయొద్దు, టేస్ట్ అయితే బాగుండదు biscuits లో. ఇవన్నీ కూడా ఇలా చేత్తో మిక్స్ అయ్యేటట్లు సాఫ్ట్గా కలుపుకోండి, మరీ నొక్కి గట్టిగా కలపకూడదు. నేను చూపిస్తున్నట్లుగా ఇలా పై పైన సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇదంతా కూడా ఇలా ఉండలాగా తయారు చేసుకోండి. ఈ ఉండని ఇరవగానే ఇలా ఉండాలండి. ఈ విధంగా ఉంటే మనకి biscuits అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ ఉండపై కొంచెం ఆయిల్ వేసి మనం మళ్ళీ ఒకసారి ఒత్తుకొని ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టేసేయండి. ఈ పిండి అనేది టెన్ మినిట్స్ మెల్ట్ అవ్వనివ్వండి. టెన్ మినిట్స్ తర్వాత పిండి చూడండి ఎంత సాఫ్ట్గా మెల్ట్ అయ్యిందో. ఇప్పుడు ఈ పిండిని మనం చిన్న చిన్న ఉండల కింద తీసుకుని biscuits కింద ప్రిపేర్ చేసుకుందాము.
ఇవన్నీ ఒకే సైజులో రావాలంటే మీరు ఒక స్పూన్తో కొలుచుకొని కూడా ఇలా చేసుకోండి. నేను అన్నీ ఒకే సైజులో చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నాను. చూసారు కదా, ఇవన్నీ ఒకే సైజులో ప్రిపేర్ చేసుకున్నాను. చేయడానికి నేను ఇడ్లీ రేకులను తీసుకుని వాటికి ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల biscuits అనేవి ఈ రేకు కంటుకోవు. ఇలా అన్నీ కూడా నేను అమర్చుకొని ఒక వేలుతో జస్ట్ అలా కొంచెం నొక్కండి, మరి ఎక్కువ నొక్కొద్దు. ఇలా నొక్కిన తర్వాత వాటిపై మనకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ లేదా వేరే ఏ నట్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వాటర్ మెలాన్ సీడ్స్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇలా biscuits పై వాటర్ మెలాన్ సీడ్స్ అనేవి నేను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు అదేవిధంగా మిగతా అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇలా అమర్చుకునేటప్పుడు ఈ biscuits అనేవి ఒకదానికొకటి అంటుకోకుండా పెట్టుకోండి. అంటే ఈ రెండు బిస్కెట్ల మధ్యలో మరొక బిస్కెట్ ఈ రేకు పెట్టేటప్పుడు ఈ బిస్కెట్ మిడిల్లోకి వచ్చేటట్టు పెట్టుకోండి, పైన కాకుండా. అలా పెట్టడం వల్ల biscuits అనేవి పర్ఫెక్ట్గా అంటుకోకుండా వస్తాయి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఒక మందపాటి గిన్నెను పెట్టండి. అది బాగా హీట్ అయిన తర్వాత మనం ఈ biscuits ని పెట్టి మూత క్లోజ్ చేసేయండి. ఆవిరి వెళ్ళకుండా పైన బరువు పెట్టండి. ఇలా చేయడం వల్ల ఆవిరి అనేది బయటకు వెళ్ళదు. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఒకసారి మీరు మూత తీసి చూడండి. biscuits ఇంకా కుక్ అవ్వలేదు, అలా తెల్లగానే ఉన్నాయి కదా. ఇంకొక టెన్ మినిట్స్ మనం కుక్ చేసుకుందాము. మూత క్లోజ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ వరకు బేక్ అవ్వనివ్వండి. టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూడండి. చూసారు కదా, biscuits చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినాయి. అవి క్రాక్స్ కూడా వచ్చాయి, కలర్ కూడా గోల్డ్ షేడ్లో చేంజ్ అయిపోయినాయి. biscuits మనకి తీసేసుకుని ఒక పక్కన పెట్టుకుందాం. ఇవి చల్లారిన తర్వాత మాత్రమే వాటిని టచ్ చేయండి, లేదంటే విరిగిపోతాయి. ఇవి చల్లారిన తర్వాత ఒక చాకుతో కానీ లేదా చిన్న స్పూన్తో కానీ వీటిని మెల్లగా ఇలా అంటే వచ్చేస్తాయండి. చూసారు కదా, మనం ఆయిల్ అప్లై చేయడం వల్ల అవి అంత ప్రెషర్ ఇవ్వకుండానే వచ్చేస్తున్నాయి. ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. చూసారుగా, మనకి బేకరీ స్టైల్లో biscuits అనేవి గోధుమ పిండితో ఎంతో ఈజీగా టేస్టీగా ఇంట్లోనే ప్రిపేర్ అయిపోయాయి. మరి మీరు కూడా ఈ గోధుమ పిండి biscuits ని ఒకసారి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఏవైనా అకేషన్స్ అప్పుడు కూడా ఇలా చేసి పెట్టారంటే మీ ఇంట్లో అందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇంకా బేకరీకి వెళ్ళాల్సిన పనే ఉండదండి, ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. మరిన్ని మోర్ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి Madhu Inti Vanta. Thanks for watching.